నమస్తే, welcome to Anudeep channel. విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం. ఈ కనిపించే సమస్త ప్రపంచం కూడా అద్దంలో కనిపించే నగరంలాగా. ఆ అద్దం ఏదో కాదు, నీ జ్ఞానమే. నీ జ్ఞానంలోనే ఈ సమస్త ప్రపంచం ప్రతిబింబిస్తుంది. అంటే నీ జ్ఞానంలో నుంచే ఈ సమస్త విశ్వము కూడా బహిర్గతమయ్యింది. ఆ బహిర్గతమైన విశ్వాన్ని నువ్వేం చేస్తున్నావు? చూస్తూ ఉన్నావు. ఏంటి గురువుగారు, మీరు ఈ సమస్త విశ్వము నా జ్ఞానంలో ఉందా? ఎక్కడుందండి నా జ్ఞానంలో? నేను ఈ సమస్త ప్రపంచాన్ని నా బయటనే చూస్తున్నాను కదండి. మీరు చంద్రుడి గురించి ఆలోచించండి అన్నారు. నేను చంద్రుని గురించి ఆలోచించాను. ఆ చంద్రుని యొక్క రూపం నా జ్ఞానంలో ప్రతిఫలిస్తుంది, నేను ఒప్పుకుంటా. కానీ నిజమైన చంద్రుడు ఎక్కడున్నాడు? బయటనే ఉన్నాడు, ఆకాశంలో. మరి నా జ్ఞానంలో ఉంది అని ఎలా అంటారు మీరు? సరే, మీరు రండి నాతో పాటు హిమాలయ దగ్గరికి వెళ్దాం. ఆ హిమాలయ పర్వతం ఎంత పెద్దగా ఉంది. ఇప్పుడు నేను ఆ హిమాలయ పర్వతాన్ని చూస్తున్నా. చూసి అది నా జ్ఞానంలో తెలుసుకుంటున్నా, ఓకే ఇది హిమాలయ పర్వతం అని. దాని యొక్క ఫోటో నా జ్ఞానంలో ఉంది. అంత మాత్రాన అంత పెద్ద హిమాలయ పర్వతం నా జ్ఞానంలోకి వచ్చేసిందా అండి? బయటనే ఉంది కదా. మరి ఈ సమస్త ప్రపంచం ఏదైతే ఉందో అది నా జ్ఞానంలో ఉంది అని మీరు ఎలా అంటున్నారు? ఇది మనకు వచ్చిన సందేహం. ప్రతి ఒక్కడు ఎవరైనా సరే తన జీవితంలో ఈ సమస్త ప్రపంచాన్ని తన జ్ఞానం బయటే చూస్తున్నాడు కానీ తన జ్ఞానంలో చూడట్లేదు. ఇప్పుడు వచ్చింది మనకి మొదటి శ్లోకంలో ఇంతవరకు మనం తెలుసుకున్నది మొదటి లైన్ మాత్రమే. అంటే విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజ అంతర్గతం, ఒక లైన్ మాత్రమే అయిపోయింది. ఇప్పుడు రెండో లైన్ మూడో లైన్ వస్తుంది. ఏమంటున్నాడు? పశ్యన్నాత్మని మాయ బహిరివోద్భూతం యదా నిద్రయ య సాక్షాత్కురుతే ప్రబోధ సమయే స్వాత్మాన వేమాద్వయం. మొదటి శ్లోకంలో ఈ రెండో లైన్ మూడో లైన్ ఈ రెండు లైన్లు ఏవైతే ఉన్నాయో ఇది నాకు అనుభవంలోకి రావడానికి రెండు సంవత్సరాలు పట్టింది. ఆలోచించండి. కాబట్టి ఆత్మజ్ఞానం అనేది అంత సులభం కాదు. బాబు, నువ్వేమని ప్రశ్నిస్తున్నావు? ఈ సమస్త ప్రపంచము నీ జ్ఞానంలో లేదా? బయట చూస్తున్నావా? సరే, నాకు ఒకటి చెప్పు. రాత్రిపూట మనకి కల వస్తుంది, అవునా? ఆ కలలో నేనేం చేస్తున్నా? హైదరాబాద్ మొత్తం తిరుగుతున్నా. చార్మినార్ తిరిగినా, గోల్కొండ తిరిగినా, హుసేన్ సాగర్ తిరిగినా, అక్కడున్న మంచి స్ట్రీట్ ఫుడ్ తిన్నా, అనుభవించిన, అంతా చేసిన. రోడ్డు దాటుతుంటే ఒక కారు వచ్చి నన్ను గుద్దింది. ఒక్కసారిగా నిద్ర లేచా. అప్పుడు ఆ కల ఏమైపోయింది చెప్పు. నువ్వు ఎప్పుడైతే నిద్ర లేచావో అప్పుడు నువ్వే అంటావు ఆ కల అనేది అబద్ధమని. జాగృతంలో మనం నిద్ర లేచాక కల అనేది అబద్ధమవుతుంది, అవునా కదా? అదేవిధంగా కలలో ఉన్నప్పుడు మనకి జాగృతం అనేది అబద్ధమవుతుంది. అంటే కలలో ఇలా అనేది అబద్ధం, ఇలలో కల అనేది అబద్ధం. ఇప్పుడు ఇక్కడ మన ప్రశ్న నిజమా అబద్ధమా అనేది కాదు. ఇప్పుడు మనం వేయాల్సిన ప్రశ్న, ఆ కల ఎక్కడ చూస్తున్నావు చెప్పు. ఆ కల ఎక్కడ చూస్తున్నావు? నీ జ్ఞానంలోనా కాదా చెప్పు. నువ్వు రాత్రిపూట నిద్రపోయినప్పుడు నువ్వు సమస్త ప్రపంచాన్ని అనుభవించినావా లేదా? ఇప్పుడు ఆ అనుభవించిన ఆ ప్రపంచమంతా ఎక్కడుంది? నువ్వే అంటావు నిద్ర లేచాక నా జ్ఞానంలోనే ఉంది అని అంటావు. మరి ఏమైంది? ఆ హైదరాబాద్ ఏమైంది? ఆ చార్మినార్ ఏమైంది? నీ బెడ్రూమ్లో వచ్చి కూర్చున్నాయా అవి? లేదే. మరి ఎక్కడ చూసావు అదంతా? ఎక్కడ అనుభవించావు? నీ జ్ఞానంలోనే అనుభవించావు. నువ్వు అనుభవించిన ఆ సమస్త ప్రపంచము కూడా నీ జ్ఞానంలోనే ఉందని నిద్ర లేచాక నువ్వే నాకు చెప్తావు. అదేవిధంగా ఇప్పుడు ఈ జాగృతంలో నువ్వు అనుభవిస్తున్నావు కదా ఈ సమస్త ప్రపంచాన్ని, ఇది కూడా నీ జ్ఞానంలోనే ఉంది. సరే గురువుగారు, మీరు చెప్పింది నిజమే. నేను రాత్రిపూట నిద్రపోయినప్పుడు నాకు కల వస్తుంది. ఆ కలలో నేను సమస్తము అనుభవిస్తూ ఉన్నా, నిజమే. ఉదయం మేలుకున్న తరువాత ఆ కల అనేది అబద్ధమని నేను చెప్తా. ఆ కల అనేది నా జ్ఞానంలోనే ఉంది అని నేను ఒప్పుకుంటా, యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇప్పుడు మేల్కొనే ఉన్నాం కదండి, ఇప్పుడు మేల్కొనే ఉన్నాం కదా, ఇప్పుడు మేల్కొనే ఉన్న ఈ సమస్త ప్రపంచం నా లోపలికి వచ్చేసేయాలి కదా. కలలో ఏదైతే నేను ప్రపంచాన్ని అనుభవించానో అది నిద్ర లేచాక అది నాలోనే ఉందని నాకు తెలిసింది. ఇప్పుడు మేల్కొనే ఉన్నా కదా, చెప్పండి. ఇప్పుడు సమస్త జాగృత అవస్థలోనే నేను మేల్కొనే ఉన్నా. మరి ఇప్పుడు ఈ సమస్త ప్రపంచం కూడా నా జ్ఞానంలోకి రావాలి కదా, ఎందుకు రాలేదు? ఓ అలా అంటావా? నువ్వు ఏ ధైర్యంతో ఈ మాట అంటున్నావు నాయన? సరే నాకు ఒకటి చెప్పు, ఈ ప్రశ్న నువ్వు స్వప్నంలో వేసినావా చెప్పు. ఈ ప్రశ్న నువ్వు స్వప్నంలో వేస్తే నీకు దాసోహం, నీ కాళ్ళు కడుగుతా నేను. పిచ్చోడా, కళను చూస్తున్నంతసేపు కళనే అనుభవించినావు, అదేవిధంగా జాగృతంలో ఉన్నంతసేపు జాగృతాన్ని అనుభవిస్తూ ఉన్నావు. నువ్వు నన్ను ప్రశ్నిస్తావా? కళలో కూడా నువ్వు ఆ సమస్త ప్రపంచాన్ని నీ జ్ఞానం బయటే చూస్తున్నావురా బాబు. సరే, మీకు ఇంకొంచెం డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, జాగ్రత్తగా వినండి. రాత్రిపూట నిద్రపోతాం, సుషుప్తావస్థ, అక్కడ ఏమీ ఉండదు, కేవలం నిద్ర మాత్రమే ఉంటుంది, ఇంకా ఏమీ ఉండదు. సమస్త జగత్తు ఉండదు, ప్రపంచం ఉండదు, ఈశ్వరుడు ఉండడు, పెళ్ళాం బిడ్డలు ఉండరు, ఎవ్వరు ఉండరు, నీకు నువ్వు కూడా ఉండవు. అది నిద్రావస్థ, సుషుప్తావస్థ. ఇప్పుడు నీకొక కల వచ్చింది. ఆ కలలో నీకొక శరీరం ఉందా లేదా? ఆ శరీరం మేరకే నీ జ్ఞానం కూడా పరిమితం అయ్యిందా లేదా? ఆ శరీరంలో కూడా నీ జ్ఞానం పరిమితమైపోయింది. ఆ శరీరంతో, ఆ జ్ఞానంతో నువ్వేం చేస్తున్నావు? ఈ సమస్త ప్రపంచాన్ని అనుభవిస్తున్నావు. అంటే సర్వవ్యాపకమైన జ్ఞానం ఏదైతే ఉందో అది పరిమితమైపోయింది నీ శరీరం మేరకే. శరీరం మేరకే పరిమితమైపోయేసరికి బయట కనిపించేదంతా ప్రపంచమైపోయింది. అప్పుడు అనుభవించేవాడు నువ్వు, అనుభవించబడే ప్రపంచమని రెండొచ్చాయి. అర్థమవుతుందా? కలలో కూడా ఎలా అయితే నీకు శరీరం మేరకే నువ్వు పరిమితమైపోయావో, కలలో కూడా నువ్వు సమస్త ప్రపంచాన్ని నీ జ్ఞానం బయటే చూస్తున్నావో, అదేవిధంగా జాగృతంలో కూడా నీకు ఒక శరీరం ఉంది. జాగృతంలో కూడా నీ జ్ఞానం పరిమితమైపోయింది. జాగృతంలో కూడా నువ్వు ఈ సమస్త ప్రపంచాన్ని నీ జ్ఞానం బయటే చూస్తున్నావు. ఇప్పుడు కలకి జాగృతానికి పెద్ద తేడా ఏముంది చెప్పండి నాకు? ఎప్పుడైతే నువ్వు నిద్ర లేచాక కళ అనేది లయమైపోతుందో, మరి ఇప్పుడు మేల్కొనే ఉన్నాం కదండి, మరి ఈ జాగ్రత్త అవస్థలో ఉన్న ప్రపంచమంతా నా లోపల రావాలి కదా. ఓరైనాయన పిచ్చివాడు, అందరం నిద్రపోతూనే ఉన్నాం రా, ఎవ్వడు మేల్కొనే వాళ్ళు లేడు, అందరూ నిద్రపోయే బాపత్తే. మెలకువ అంటే నువ్వేమనుకుంటున్నావు? నిద్ర నుంచి మేలుకోవడమా? నిద్ర నుంచి మేలుకుంటే కళ అనేది అబద్ధం అని నీకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ మేలుకోవడం అంటే అర్థం ఏంటి? ప్రబోధ సమయే అంటే ఏంటి? ప్రబోధం, బోధ అంటే మేలుకోవడం, ప్రబోధ అంటే ఆత్మజ్ఞానం రావడం రా బాబు. నువ్వు ఎప్పుడైతే నీ జ్ఞానాన్ని సర్వవ్యాపకం చేశావో అప్పుడు జాగ్రత్త అవస్థ కూడా కలే అని అర్థమవుతుందిరా నాయన. నువ్వు పడుకున్నప్పుడు కళని ఎలా అయితే అనుభవించావో అదేవిధంగా జాగ్రత్త అవస్థను కూడా అనుభవిస్తున్నావు. దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు. నువ్వు నిద్రపోయే ఉన్నావు, జాగృతం కూడా స్వప్నమే, జాగృతం కూడా స్వప్నమే రా నాయన. కానీ ఇది కూడా అబద్ధం అని ఎప్పుడు తెలుస్తుంది? ప్రబోధ సమయే అంటే నువ్వు జ్ఞానివైతే, నీ జ్ఞానం సర్వవ్యాపకం అయిపోతే, మీకు చెప్పాను జాగృత స్వప్న సుషుప్తుల్లో నీ జ్ఞానం వ్యాపించిపోయి ఆ అవస్థల్ని కూడా చూస్తూ ఉండాలి సాక్షిగా. ఉపనిషత్తులో తెలుసుకోలేదా మనం ఇవన్నీ? ఇప్పుడు అర్థమవుతుందా? ఈ జాగృత అవస్థని కూడా మేల్కొన్నవాడు ఏ ఒక్కడో ఉంటాడు, వేలల్లో ఒక్కడు. మహ రమణ మహర్షో, వివేకానందుడో, రామకృష్ణ పరమహంసనో ఏ ఒక్కడో మహానుభావుడు ఉంటాడు. అందరం నిద్రపోయిన బాపత్తులమే, ఎవడు మేల్కొన్నవాడు లేడు ఇక్కడ. ఇప్పుడు కూడా ఈ సమస్త ప్రపంచాన్ని నీ జ్ఞానం బయటే చూస్తున్నావు. ఇప్పుడు ఇదంతా కూడా నీ జ్ఞానంలోకి రావాలి అంటే నువ్వు ప్రబోధ సమయే అంటే ఆత్మజ్ఞాని అవ్వాలి. అంటే నీ నిజమైన స్వరూపాన్ని తెలుసుకో. నువ్వు శరీరం మేరకే పరిమితం అయిపోయినావు అనుకో, ఈ సమస్త ప్రపంచం నీకు బయటే కనిపిస్తుంది. నువ్వు శరీరం దాటి నీ జ్ఞానాన్ని సర్వవ్యాపకం చేసావు అనుకో, ఈ సమస్త ప్రపంచము కూడా నీ లోపలనే ఉంటుంది. నీకు ఇంకా ఏ ఉపనిషత్తులు భగవద్గీత అవసరమే లేదు. ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఒక్కటి గట్టిగా పట్టుకున్నారంటే, దీన్నే పట్టుకొని మననం చేస్తూ సాధన చేశారంటే ఇంకా మీకు ఏమి అక్కర్లేదు, చాలు. మీ జన్మకి ఈ దక్షిణామూర్తి స్తోత్రం ఒక్కటి చాలు. సమస్త జ్ఞానం ఇందులోనే ఉంది, కానీ ఎవ్వడు తెలుసుకోవట్లేదు. కలలో నువ్వు ఏదైతే ప్రపంచాన్ని అనుభవిస్తున్నావో అది నీ స్వరూపానికి వేరుగానే చూస్తున్నావు. అంటే ఆ కలలో కూడా నీకు ఒక శరీరం ఉంది, కలలో కూడా నీ జ్ఞానం పరిమితమైపోయింది. అలా పరిమితమైపోయిన జ్ఞానం ఏం చేస్తుంది? బయట కనిపించే సమస్త ప్రపంచాన్ని అనుభవిస్తుంది. అదేవిధంగా జాగృతంలో కూడా నీకు ఒక శరీరం ఉంది, జాగృతంలో కూడా నీ జ్ఞానం పరిమితమైపోయింది. ఈ పరిమితమైన జ్ఞానం ఏం చేస్తుంది? సమస్త ప్రపంచాన్ని అనుభవిస్తుంది. కానీ కళ అనేది అబద్ధమని ఎప్పుడు తెలిసిపోయింది? నువ్వు నిద్ర లేచాక. అది బోధ. కానీ జాగృత అవస్థ కూడా ఈ సమస్త ప్రపంచం నీ లోపల ఉంది అని నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు? ప్రబోధ అంటే నీ జ్ఞానం సర్వవ్యాపకం అయిపోతే. ఇప్పుడు అర్థమైందా?
పశ్యన్నాత్మని మాయయ అంటే పశ్యన్నాత్మని అంటే నీ జ్ఞానంలో నుంచే ఈ సమస్త ప్రపంచం బహిర్గతమైంది. ఆ బహిర్గతమైన ప్రపంచాన్ని నువ్వు చూస్తున్నావు. పశ్యన్నాత్మని అంటే చూస్తూ ఉండడం అంటే నీ స్వరూపంగా చూస్తూ ఉంటావు, అంతేగాని నీ స్వరూపానికి వేరుగా చూడవు. స్వాత్మానం మేవద్వయం అంటే ఏంది? అద్వయం అంటే నీ స్వరూపానికి వేరుగా చూడవు. ఇంకా ఈ సమస్త ప్రపంచం కూడా నేనే అని చూస్తావు. అంటే నీ జ్ఞానంలో నుంచే ఈ సమస్త ప్రపంచం బహిర్గతమైంది కాబట్టి ఈ జ్ఞానమే నువ్వు, అంటే ఈ సమస్త ప్రపంచమే నువ్వు అని చూస్తూ ఉంటావు. అంటే నీ జ్ఞానానికి ఈ కనిపించే ఈ సమస్త ప్రపంచానికి తేడా లేదు, ఆ రెండు కూడా నేనే అనేటటువంటి జ్ఞానం నీకు వస్తుంది. చెప్పాను కదా, ఆత్మనే ఆత్మలోనే ఆత్మతోనే ఆత్మనే చూస్తుంది. అర్థమైందా? నేను నాది అని రెండు వచ్చాయి. నేను నాది అంటే, నేను అంటే జ్ఞాన స్వరూపాన్ని, నాది అంటే ఈ కనిపించే సమస్త ప్రపంచం. ఇప్పుడు జ్ఞానం ఏదైతే ఉందో అదేమనుకుంటుంది? ఈ సమస్త ప్రపంచం నేనే అంటే నాది అని అనుకుంటుంది. ఇప్పుడు ఈ శరీరం నా చెయ్యి, నా కన్ను, నా ముక్కు అని ఎలా అంటున్నామో, ఇప్పుడు ఒక మొబైల్ ఉంది, అరే నా ఫోన్ తీసుకురా అని అంటూ ఉంటాం, అంటే నాది. నా షర్టు తీసుకురా అంటుంటాం, అంటే నా చొక్కా. అంటే నేను నాది అని రెండు వచ్చాయి. నాది అంటే ఈ సమస్త ప్రపంచం, నేను అంటే జ్ఞాన స్వరూపాన్ని. ఇప్పుడు కలలో ఏదైతే ఉందో కలలో కూడా నీ జ్ఞానము ఉంది, అదేవిధంగా నాది అనబడే ఈ ప్రపంచము ఉంది. జాగృత అవస్థంలో కూడా నేను అంటే నా జ్ఞానము ఉంది, అదేవిధంగా అనుభవించే ఈ సమస్త ప్రపంచం అంటే నాది అనేది కూడా ఉంది. కానీ సుషుప్తావస్థల్లో నిద్రపోయే సమయంలో నాది అనేది ఉండదు, అంటే ప్రపంచం అనేది ఉండదు. నీ ప్రపంచం తెలియదు పడుకునేటప్పుడు, నిద్రలో మనకేం తెలియదు. నిద్రలో నాది అనేది ఉండదు, అదేవిధంగా నేను అనేది కూడా ఉండదు. నిద్రలో నీకు నువ్వు ఉన్నావని తెలుస్తుందా చెప్పు? గాఢ నిద్రలో నీకు నువ్వు ఉన్నావని కూడా తెలీదు, నీ జ్ఞానం కూడా తెలీదు. ఏ ఏమైపోయినాయి రెండు? ఏమీ లేవు. నిద్రలో నాది నేను రెండూ ఉండవు. కానీ జాగృత స్వప్న సుషుప్తి మూడు వదిలేసి తుర్యం అనేది వెళ్ళాలి. ఆ తుర్యం ఏంటో తెలుసా? నాది అనేది లేకుండా కేవలం నేను మాత్రమే ఉన్నాను అని అనుకోవడం. కేవలం నేను మాత్రమే ఉన్నాను, ఆ నేను అనేది మాత్రమే ఉండాలి తుర్యంలో. ఆ తుర్యంలో నాది అనేది ఏమవుతుంది? నేను అనే దాంట్లోనే కలిసిపోతుంది. అంటే నా ఆత్మ స్వరూపంలో లయమవుతుంది. అంటే కనిపించే సమస్త ప్రపంచము కూడా నేను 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 అనే చూస్తూ ఉంటావు. ఆ సూర్యుడు నేనే, ఆ చంద్రుడు నేనే, ఆ ఆకాశం నేనే, అన్నీ నేనే. జాగృతంలో నేను నాది ఉంది, స్వప్నంలో కూడా నేను నాది ఉంది. కానీ సుషుప్తావస్థల్లో నాది అనేది లేదు, నేను అనేది కూడా లేదు. తురియావస్థల్లో మాత్రమే నేను నేనుగా ఉన్నాను. ఈ సమస్త ప్రపంచం ఏదైతే నాది అనబడుతుందో అది కూడా నాలోనే లయమైపోయింది. అప్పుడు నేను నేనుగా ఉండడమే తురియావస్థ. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఇటువంటి ఆత్మజ్ఞానాన్ని బోధించే ఆ దక్షిణామూర్తికి నమస్కారమని ఈ మొదటి శ్లోకం పూర్తయింది. ఈ సమస్త ప్రపంచము కూడా నీ జ్ఞానంలోనే ప్రతిబింబిస్తుంది.
నువ్వు ఈ శరీరం మేరకే ఉన్నావు కాబట్టి నీ జ్ఞానం కూడా పరిమితం అయిపోయింది. ఇప్పుడు నువ్వేం చేయాలి? నీ శరీరం దాటి సర్వవ్యాపకం అయిపోవాలి నీ జ్ఞానం. అప్పుడు ఈ సమస్త ప్రపంచము కూడా నీ జ్ఞానంలోనే ఉంటుంది. ఈ సమస్త ప్రపంచాన్ని కూడా నీ స్వరూపంగానే చూస్తూ ఉంటావు. స్వాత్మానమేవాద్వయం అంటే ఈ కనిపించే ప్రపంచం కూడా, అంటే బహిర్గతమైన విశ్వంని కూడా నువ్వేం చూస్తూ ఉంటావు? నేనే నేనే అని చూస్తూ ఉంటావు. అక్కడ ద్వయం అనేది ఉండదు, అద్వయం ఉంటుంది. దీన్ని బాగా మననం చేయండి. ఒక్కసారి వింటే అర్థం కాదు. ఇంకా తొమ్మిది శ్లోకాలు ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీట్ అండ్ క్లీన్గా. సరే గురుగారు, మాకు అర్థమైంది, ఈ సమస్త ప్రపంచం కూడా మా జ్ఞానంలోనే ఉంది అని అర్థమైంది. ఈ జ్ఞానమే బహిర్గతమైంది అని మాకు అర్థమైంది. ఇప్పుడు జ్ఞానం అనేది నిరాకారం, సర్వవ్యాపకమని మీరు అంటున్నారు. ఇప్పుడు ఈ ప్రపంచం అనేది ఇన్ని నామరూపాలుగా ఎలా వచ్చింది చెప్పండి? ఇప్పుడు ఇన్ని నామరూపాలుగా కనిపిస్తుంది అంటే జ్ఞానానికి భిన్నంగానే ఉంది కదా. ఇప్పుడు ఈ సమస్త ప్రపంచము ఆత్మలో ఉంది అని అంటున్నాం, నేను ఒప్పుకున్నా. కానీ ఆత్మలో అని అంటున్నావే కానీ ఆత్మే అని అనట్లేదు నువ్వు. మాకు దానికి సమాధానం చెప్పండి. అందుకే మనకు రెండో శ్లోకం వచ్చింది. ఆ రెండో శ్లోకం ఏదో మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం.